ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా మకర రాశి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా బ్రహ్మాండంగానే ఉంది. ఎందుకంటే మకర రాశిలో రవి భగవానుడు, బుధుడు. సో పేరు పేరు ప్రతిష్టలు, గౌరవము, తర్వాత వీళ్ళకి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఆ విషయాల్లో ఒక మేలు ఒక మేలు అంటే ఎంత కష్టపడతారంటే ఒక చిన్న పాటి గుర్తింపు కోసం వీళ్ళు చాలా కష్టపడుతుంటారు. అలాంటి గుర్తింపు అనేది బ్రహ్మాండంగా రావడం, సంఘంలో గౌరవ మర్యాదలు రావడము, సో వీళ్ళు ఒక ఒక మంచి ఒక వ్యక్తిగా పరిచయం అవడము, ఉన్నత వ్యక్తిగా పరిచయం అవడము. సో వీళ్ళు జనరల్గా మకర రాశి వాళ్ళు మంచి వాళ్ళే, వాళ్ళు మంచి ఉన్నత హృదయం ఉన్నవాళ్ళు, మంచి ఆలోచనలు ఉన్నవాళ్ళు, ఏ విషయమైనా చక్కగా ఆలోచించే వాళ్ళే. కాకపోతే ఏంటంటే ఎంత బాగా ఆలోచించినప్పటికీ కూడా వీళ్ళు పేరు చెప్పినా పని అవ్వకపోవడం, వీళ్ళు వచ్చినా పని అవ్వకపోవడం, వీళ్ళు అనుకున్న పని అవ్వకపోవడం జరిగే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మకర రాశి. ఎప్పటి నుంచి గత గత ఏడేళ్ళ నుంచి ఆ పరిస్థితి. అయితే ఈ మాసం నుంచి వాళ్ళకి కాస్త రిలీఫ్ అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు, గౌరవం, ప్రతిష్టలు అన్నీ కలిసి వస్తాయి మకర రాశి వాళ్ళకి. ముఖ్యంగా సంతానం వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు రావడం, సంతానం యోగం, సంతానం మంచి బ్రహ్మాండంగా సాధి సాధించడం, విజయాలు సాధించడం. సో సంతానంలో చాలామంది క్రికెటర్స్ ఉండొచ్చు, తర్వాత పొలిటీషియన్స్ ఉండొచ్చు, లేకపోతే మీడియాలో పనిచేసే వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు ఇంకా ఏదైనా క్రికెట్ స్టార్స్, టెన్నిస్ స్టార్స్ ఏదో ఒక అయి ఉండొచ్చు. వాళ్ళకి మంచి గుర్తింపు రావడం, వాళ్ళ వల్ల వీళ్ళకి గుర్తింపు రావడం. సో పలానా వాళ్ళ తండ్రి, పలానా వాళ్ళ తల్లి అని చెప్పి గుర్తింపు అనేది జరగడం అనేది జరుగుతుంది ఈ మాసంలో. అంటే సంతాన యోగం, సంతానానికి సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలమైన అభివృద్ధి ఉంది వీళ్ళకి. దానివల్ల పేరు ప్రఖ్యాతులు వస్తాయి వీళ్ళకి. అలాగే వీళ్ళు సాధించాలనుకున్న విషయాల్లో, వీళ్ళు చేయాలనుకున్న వ్యాపార విషయంలో, పెట్టుబడులు పెట్టే విషయంలో, పెట్టుబడి పెట్టి ముందుకు వెళ్దామా వెళ్ళకూడదా అనుకున్న ఆలోచన విధానంలో అన్నింటిలో కూడా అనుకూలంగా ఉంది. సో పెట్టుబడులు పెట్టడమే కాకుండా అదొక మంచి స్థాపించడం, దాని నుంచి డే బై డే గ్రో అవ్వడం, ప్రతిరోజు ఒక మంచి మంచి విషయాలతో ముందుకు వెళ్ళడం అని జరుగుతూ ఉంటుంది ఈ మకర రాశి వాళ్ళకి. ఈ మాసం చాలా అనుకూలంగా, చాలా బ్రహ్మాండంగా ఉంది.
మేడం అలాగే విద్యార్థులు, నిరుద్యోగులు, పెళ్లి కాని వారు వీళ్ళకి ఎలా ఉండబోతుంది మేడం?
సో విద్యార్థులు అయితే కొంచెం కష్టపడి చదివితే బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కష్టపడి చదవాల్సింది, చదివితే బ్రహ్మాండంగా వీళ్ళకి యోగాలు అనేది వరిస్తున్నాయి, అందుకే చదవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ విద్యార్థుల్లో ఎవరైతే ఐపీఎస్, ఐఏఎస్, యూపీఎస్లో చదువు చదవాలనుకున్న వాళ్ళందరూ కొంచెం కష్టపడితే మంచి పదవులు, మంచి గుర్తింపు వచ్చేస్తుంది, బ్రహ్మాండంగా ఉంది. కొంచెం పొద్దున్నే లేవడము, నిద్ర లేచి చదవడం, అది నైట్ టైం చదవకుండా మార్నింగ్ పూట చదివితే ఎర్లీ అవర్స్లో మూడు గంటలకి బ్రాహ్మీ ముహూర్తం అంటారు, ఆ ముహూర్త టైంలో లేచి చదివితే కనుక మంచి విజయాలు వరిస్తాయి వీళ్ళని. అలాగే ఉద్యోగస్తులు ప్రయత్నాలు ఎవరైతే చేస్తే ఉద్యోగాలు రావడం, ఆ ఉద్యోగంలో స్థిరపడ్డము. అంటే ఇప్పుడు చాలామందికి ఉద్యోగం వస్తుంది, ఒకటి ఒక నెల రెండు నెలలు చేసి మళ్ళీ మానేస్తుంటారు. సో సరిగా ఉండవు. అలా కాకుండా మంచి స్థిరమైన సంపాదన, స్థిరమైన పొజిషను అనేది అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది ఈ మాసంలో. ముఖ్యంగా ఏంటంటే మకర రాశి వాళ్ళకి విదేశాల్లో ఉన్న వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి వివాహాలు అనేది బ్రహ్మాండంగా అవుతున్నాయి. సో ఎప్పటి నుంచి వివాహం కావట్లేదు కావట్లేదు అనుకునే వాళ్ళకి వివాహ ప్రయత్నం చేస్తే ఈ మాసంలో వివాహం అయ్యే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నం చేయడమే లోపం అంతే. ప్రయత్నిస్తే మంచి సంబంధం దొరకడము, వివాహం అవ్వడము అన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
స్టాక్ మార్కెట్లోను రియల్ ఎస్టేట్లోను పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయమేనా అంటారా?
స్పెక్యులేషన్ విషయంలో స్టార్టింగ్లో వీళ్ళకి కాస్త అనుకూలంగా కనిపిస్తాయి, పెట్టేటప్పుడు లాభాలు వస్తాయి అనిపిస్తుంది.
లాభాలు వస్తున్నాయి అనుకో.
సో లాభాలు అనేది ఏంటంటే ఇంత అమౌంట్ అని ఫీడ్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఆ అమౌంట్ తోటి వాళ్ళు ఆడాలి తప్ప ఇంకొంచెం వస్తున్నాయి కదా ఎక్కువ పెట్టకూడదు. దానివల్ల కాస్త ఇబ్బంది పడే అవకాశం, మళ్ళీ వెనక్కి తిరిగే అవకాశం ఉంది. సో స్పెక్యులేషన్ అనేది అంత పెద్దగా కలిసి రావట్లేదు. మిగతా విషయాల్లో అన్నీ అనుకూలంగా ఉన్నాయి. స్పెక్యులేషన్ విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా వాళ్ళ జన్మజాతకంలో ఏ దశ నడుస్తుంది, అసలు స్పెక్యులేషన్ బిజినెస్ వాళ్ళకి నడు బాగుంటుందా, ఈ ట్రేడింగ్ బిజినెస్ అనేది వాళ్ళకి వాళ్ళకి బాగుంటుందా, చేయొచ్చా, చేయగలుగుతారా వాళ్ళు అనేది వాళ్ళ జన్మజాతకం ఒకసారి చూపించుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద వ్యాపారాలు ఒక రూపాయితో పడే లాభాలు కాదు, లక్షల్లో పెట్టే వ్యాపారాలు. సో లక్షల్లో పెట్టే వ్యాపారాలని గోచార ఫలితాల్లో మనం నిర్ణయించకూడదు, వాళ్ళ పర్సనల్ జాతకంలో నిర్ణయించుకోవాలి. జాతకంలో ఇలాంటి యోగం ఉందా, ఈ యోగాల్లో నాకు సంపాదన ఉంటుందా, దీనివల్ల నాకు లాభం ఉంటుందా అని చూసుకుంటే ఖచ్చితంగా లాభం ఉంటే మంచి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. సో గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏంటంటే జరిగే విషయాలు ఎలా జరుగుతున్నాయి, సాదా సీదాగా జరుగుతున్నాయా, కొంచెం ఎక్స్ట్రాడినరీగా జరుగుతున్నాయా. సో కొంచెం ఒక్కొక్కసారి జాతకంలో ఉండే యోగాలు, గ్రహాలు అన్నీ కూడా ఏంటంటే ఎక్స్ట్రాడినరీ జరిగే అవకాశం ఇస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే స్లో చేయడానికి ఇస్తాయి. సో ఈ మాసంలో వీళ్ళకంటే రవి బుధులు, తర్వాత కుజుడు, శుక్రుడు వీళ్ళందరూ కూడా అనుకూలంగా లేదు, సామాన్య ఫలితాలు ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే వీళ్ళకి డ్రాస్టిక్ చేంజెస్ ఎక్కడ వస్తున్నాయి, శని భగవానుడు వెళ్ళిపోతూ మంచి చేస్తాడు. అందువల్ల వాళ్ళకి పేరు పేరు కోసం పాటుపడే వాళ్ళకి పేరు, ఆస్తి కోసం ఆలోచించే వాళ్ళ ఆస్తి, తర్వాత వాళ్ళకు గుర్తింపు కావాలని గుర్తింపు అనేది ప్రతి ఒక్కరికి ఏది కావాలో అది ఇచ్చి వెళ్ళిపోతాడు. అందుకని జరుగుతుంది. అది ఈ మాసంలో వీళ్ళకి ఇచ్చే లాభాలు, అనుకూలత,
కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు, భూ భూ తగాదాలు ఉంటాయి, ఇవి క్లియర్ అవడానికి ఏదన్నా ఆస్కారం కలిగి
అనుకూలంగా వీళ్ళకి తీర్పు రావడం కానీ అనుకూలంగా అవ్వడం కానీ. కాకపోతే ఏంటంటే ఇది కూడా మళ్ళీ ఇక్కడ వాళ్ళ జన్మజాతకంలో ఉండే యోగాలు బట్టి ఇవి జరుగుతాయి. సో భూయోగం అయితే ఉంది, ధనయోగం అయితే ఉంది, తర్వాత వాహన యోగం అయితే ఉంది, వస్తు యోగం ఉంది, తర్వాత వీళ్ళకి జరిగే శుభకార్యాలు శుభాలు శుభాలు జరిగే అవకాశం ఉంది.
విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా?
చక్కగా చేసుకోవచ్చు. విదేశీ ప్రయాణం బాగుంది, విదేశాల్లో ఉండే వాళ్ళకి అనుకూలంగా ఉంది. తర్వాత బంధువులతో స్నేహితులతో అనుకూలత పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సంతానం వల్ల శుభాలు జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో సంతానం అభివృద్ధి అనేది ఉంది. సో సంతానం జరిగే ప్రతి ఒక్క పనిలో వీళ్ళకి విజయం, వీళ్ళకి కూడా ఆ విజయం వరిస్తుంది వీళ్ళని. ఆ విధంగా వీళ్ళకి అనుకూలంగా ఉంది. సో విజయాలు వరించే అవకాశం ఈ మాసంలో ఎక్కువగా మకర రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. సో జాగ్రత్తగా చేసుకుంటూ వెళితే అనుకూలంగా ఉంటుంది. ఒక ఆరోగ్య విషయం జాగ్రత్తగా చూసుకుంటే అనారోగ్య సమస్య రాకుండా బయటపడతారు. ఎందుకంటే అన్నీ బాగున్నప్పుడు ఏదో ఒక ఇబ్బంది వచ్చి పడే అవకాశం ఎక్కువ ఉంది. ఆరోగ్య విషయం కొంచెం జాగ్రత్తగా, ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, ప్రయాణాలు ముఖ్యంగా వాహన ప్రయోగం వాహనం మీద నడిపే వాళ్ళందరూ కూడా ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు కాస్త దేవుడు నమస్కారం చేయడం, ఇంట్లో వాళ్ళని ఎవరో ఒకరు ఎదురు రమ్మనడము చేసి వెళితే క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తారు. లేకపోతే కాస్తంత ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మకర రాశి వారికి ఏదన్నా రెమెడీస్ తెలియజేయండి మేడం.
తప్పకుండా వీళ్ళకి హనుమాన్ చాలీసా రోజు చదువుకోవడం, హనుమాన్ చాలీసా వినడము, తర్వాత గురుచరిత్ర పారాయణ చేయడము, ఈ విధంగా చేసుకుంటూ వెళితే ఒక గురువు ఒక అనుగ్రహం ఉంటుంది, శని భగవాన్ ఒక అనుగ్రహం కలుగుతుంది. ఖచ్చితంగా హనుమాన్ చాలీసా చదువు చదువుకోవడం, గురు మా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ వెళ్ళడము, శ్రీదత్త శరణం మమ అనుకుంటూ చదువుకుంటూ వెళ్దాం. ఈ చదువుకుంటూ వెళ్తే అన్ని అనుకూలంగా మారుతాయి. సో ద్వాదశ రాశిలో అందరూ కూడా ఏంటంటే ఫిబ్రవరి మాసం అనేది చాలా అనుకూలమైన మాసం. ఎందుకంటే రవి మాసం, రవి భగవానుడు మకర రాశిలో రావడము అనేది ఒక విశేషం. సో అక్కడి నుంచి మనకు తర్వాత పుష్యమాసం అయిపోయిన తర్వాత వచ్చేది మాఘమాసం. ఈ మాఘమాసంలో ప్రతి ఒక్క కార్యక్రమము పదింతల ఫలితం వస్తుంది. చిన్న పని పరిహారమైనా అది పెద్ద పరిహారం కింద పెద్ద ఫలితం కింద వస్తుంది. ఒక చిన్న దీపదానం చేస్తాము, ఆ దానం అనేది పదింతలుగా మనకు లాభం అవుతుంది. అంటే ఇంట్లో చీకటి అనేది ఉండదు. దీపదానం అంటే ఏంటి? దీపాలు దానం చేస్తే దీపం వస్తుంది కాదు, మన ఇంట్లో ఏ రోజు చీకటి కోణం అనేది ఉండదు. చీకటిగా ఉండరు అంటే చీకటి కోణము అంటే ఏంటంటే చెడు పనులు చేయడం కానీ, చెడు వ్యవహారాలకు వెళ్ళడం కానీ, వ్యసనాలకి బలవ్వడం కానీ జరగదు అని అర్థం. సో దీపదానం. అలాగే అన్నదానం. అన్నదానం చేస్తే ఏంటంటే అన్నానికి లోటు ఉండదు అని అంటారు. అన్నానికి లోను లోటు ఉండదు అంటే ఏంటంటే చాలామంది ఆహారం ఉన్నా తినలేకపోతుంటారు. సో ఎందుకు తినలేకపోతుంటే వాళ్ళకి సమ రకరకమైన సమస్యలు, అజీర్తి సమస్యలు, ఏదో రోగ సమస్యలు, ఏదో ఒకటి, టైంకి అన్నం తినలేకపోవడం, టైంకి వేళ వేళకి తినలేకపోవడం అది జరుగుతుంటుంది. సో ఈ అన్నదానం చేయడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా బయటపడతాం. సో మాఘమాసంలో అన్నదానం, దీపదానం, తర్వాత చాలామంది నోములు, పూజలు, వ్రతాలు చేస్తుంటారు. దాంట్లో చాలామంది నోములకి పళ్ళు, పసుపు, కుంకాలు, బట్టలు, వస్త్రాలు ఇవన్నీ దానం చేస్తుంటారు. ఇవన్నీ కొంచెం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఒక్కొక్క రాశి వాళ్ళు ఏమేమి చేసుకోవాలి అంటే మేషరాశి వాళ్ళు ఈ మాసం అంతా అన్నదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. అలాగే వృషభ రాశి వాళ్ళు ఈ మాసం అంతా చక్కగా వస్త్రదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. మిథున రాశి వాళ్ళు పుస్తకాలు దానం చేస్తే విద్య బ్రహ్మాండం సాగుతుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఏదో ఒక వస్తువుని దానం చేయడం అంటే వెండి కానీ రాగి కానీ ఏదో ఒక పాత్రను దానం చేస్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వాళ్ళు చక్కగా ఒక పది మందికి చదువు విద్యాదానం చేయడం కానీ, విద్య ఒక విద్యార్థికి విద్య కట్టించడం కానీ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి. ఇలా ఒక్కొక్క రాశి వాళ్ళు చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి.